ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ పని చేసినా కలిసి రావడం లేదా? అయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జ్యోతిష్యం నమ్మేవారు పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీల గురించి నమ్ముతూ ఉంటారు. పాజిటివ్ ఎనర్జీ అంటే అంతా మంచి జరుగుతుంది, ఆ ప్రాంతంలో ఉండాలి అనిపిస్తుంది. కానీ నెగిటివ్ ఎనర్జీ ఉన్న ప్రాంతంలో మనం ఎక్కువసేపు గడపలేం. ఏదో తెలియని అశాంతి, మానసిక ఆందోళన ఉంటుంది. అనుకున్న పనులు జరగవు. కానీ మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవడం ఎలా? ఎలాగంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకటి, ఇంటిని శుభ్రంగా ఉంచుదాము అనుకుంటారు. మనం ఎంత శుభ్రంగా ఉన్నా కొన్నిసార్లు ఒంట్లో నుంచి దుర్వాసన కూడా వస్తుంది. అలా దుర్వాసన వస్తుందంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. కాబట్టి శుభ్రంగా ఉండేలా శరీరాన్ని చూసుకోవాలి. దుర్వాసన దరిద్రానికి సంకేతం. అలాగే ఇంట్లో కూడా ఎలాంటి దుర్వాసన కానీ వస్తూ ఉంటే దాన్ని తొలగించుకుంటే మీకు అదృష్టం దక్కుతుంది. ఇక రెండు, ప్రతి విషయంలో కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉంటాయి అంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. కాబట్టి ఇంట్లో సమస్యలను కుటుంబ సభ్యులందరూ కూర్చొని పరిష్కరించుకోవాలి. ఇక మూడు, రాత్రిపూట నిద్రపోతాం. కానీ రాత్రి పడుకున్నప్పుడు పీడకలలు వస్తే ఆలోచించాలి. ఇంట్లో ఏదైతే తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంది, అందుకే ఇలాంటి కలలు వస్తాయని గుర్తించాలి. ఇక నాలుగు, డబ్బు సమస్య అనేది సాధారణం. డబ్బు సమస్యకు పరిష్కారం దొరకకుండా ఇబ్బంది పడుతుంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇక ఐదు, నెగిటివ్ ఎనర్జీ ఉంటే మన ఆలోచనలు కూడా నెగిటివ్గానే ఉంటాయి. ఎలాంటి సమస్య లేకున్నా సమస్య ఉన్నట్టు ఆలోచనలు రావడం. ఇక ఆరు, పనిచేస్తున్నప్పుడు నీరసంగా ఓపిక లేనట్లు ఉండడం. ఇక ఏడు, ఇంట్లో ఫ్యామిలీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం. కాబట్టి కుటుంబంలో సమస్యలను పరిష్కరించుకొని సంతోషంగా ఉండడం గురించి ఆలోచించాలి. అప్పుడు మీకు నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీలోకి వస్తారు. తప్పకుండా ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మీరు పాజిటివ్ ఎనర్జీలో రావడానికి మరి సూచనలు మీకు పనికొస్తాయి. తప్పకుండా ప్రయత్నించండి. Thank you for watching.